Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే Satish Reddy versus BTech Ravi. కడపలో ప్రజెంట్ జరుగుతున్న అతి కీలకమైన పరిణామం ఇది. గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ తరపున చాలా అగ్రెసివ్గా సతీష్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. అసలు కడపలో కానీ పులివెందుల్లో కానీ మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పరాభవం పాలయ్యారు. తన సొంత కంచుకోట అది, తన తండ్రి హయాం నుంచి ఒక కంచుకోటగా కడప ఆయనకు ఉంటూ వచ్చింది. ఎస్పెషల్లీ కొన్ని కాన్స్టిట్యున్సీస్ ఒక సాలిడ్ కాన్స్టిట్యున్సీస్ ఆ ఫ్యామిలీకి, లైక్ కడప పార్లమెంట్ కావచ్చు, పులివెందుల ఎమ్మెల్యే సీట్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఒక సాలిడ్ సీట్స్గా ఉంటూ వచ్చాయి. అలాంటి కడప మొన్నటి ఎన్నికల్లో తడబడింది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. అసలు ఒక దశలో జగన్మోహన్ రెడ్డే గెలుస్తారా లేదని భయపడిన పరిస్థితి ఆ పార్టీలో క్రియేట్ అయింది. ఎందుకంటే ఈ మొన్నటి ఎన్నికలు జరగకుండా ఉన్న ఒక రెండేళ్ల ముందు, కరెక్ట్గా ఏడాదిన్నర ముందు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకి ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికలు జరిగిన సమయంలో ఆల్మోస్ట్ పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ ఆ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. పదకొండు జిల్లాల్లో శాంపిల్స్ అంటే అది ఒక పెద్ద, ఏ సర్వే సంస్థ కూడా అంత పెద్ద శాంపిల్స్ దిగలేదు. పదకొండు జిల్లాల్లో ఆ ఎన్నికలు జరిగితే మూడు సీట్లను ఆ రోజున టీడీపీ కైవసం చేసుకుంది. అయితే ఆ రోజున ఎందుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలవలేదని ప్రశ్న వస్తే, ఆ రోజు ఈ సోకాల్డ్ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళంతా అసలు మా ఓటర్లే కాదు అని చెప్పారు. అంటే అది అర్బన్ అనుకున్నాడు ఆయన, అర్బన్ ఓటర్లు అంతా మా వాళ్ళు కాదు అని చెప్పారు. కానీ ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ నేను పట్టభద్రురాలను అయితే నా ఫ్యామిలీ, నేను నాకు ఓటేసే అవకాశం ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో నా ఫ్యామిలీకి అవకాశం వస్తుంది. వాళ్ళంతా కూడా వాళ్ళ మూడు ఫ్యామిలీలో ఒకరు అటువైపు ఉంటే ఇంకొకరు ఇటువైపు ఉండాలని ఏం లేదు. సో అది కూడా కనిపెట్టలేకపోయారు జగన్మోహన్ రెడ్డి. సో అలాంటి సిచ్యువేషన్లో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా డిఫెన్స్లో పడ్డారు. అప్పుడు దాకా why not Kuppam అనే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళకి టార్గెట్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు కుప్పంలో అడుగు పెట్టనివ్వకుండా అనేక ఆటంకాలు కల్పించారు. ఆయన తన సొంత కాన్స్టిట్యున్సీలో అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలంటేనే ఆ పార్టీ నేతలు తలలు కూడా పగలగొట్టిన పరిస్థితి ఉంది. అలా అన్ని అరాచకాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయో అప్పటి నుంచి కూడా టీడీపీ దానికి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా why not Pulivendula అనే అంశాన్ని తెర మీద తీసుకొచ్చింది. ఎందుకంటే అక్కడ రాంభూపాల్ రెడ్డి గెలవడం జరిగింది ఆల్రెడీ. Then ఆ పరిణామాల నుంచి కూడా నిజంగానే వైఎస్ఆర్సీపీ ప్రభ కోల్పోతూ వచ్చింది కడపలో. ఎందుకంటే ఒకవైపు చూస్తే వాళ్ళ మామ ఎవరైతే ఉన్నారో రవీంద్రనాథ్ రెడ్డి మీద వచ్చిన అవినీతి ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా పొద్దుటూరు ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి మీద వచ్చిన ఆరోపణలు కావచ్చు, ఇంకా అదేవిధంగా చూసినట్టే తమకు మంత్రి పదవులు ఇవ్వలేదు సీనియర్లు అయినా అని చెప్పేసి అటు శ్రీకాంత్ రెడ్డి, కోరుముట్ల శ్రీనివాస్ లాంటి వాళ్ళు సైలెంట్ అయిన విధానం కావచ్చు. ఇలా అనేక రకాల ఇబ్బందులు వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి. అన్నిటికన్నా పెద్ద ఇబ్బంది ఏంటి అంటే కడప ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో అడ్డంగా ఇరుక్కోవడం, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కావడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఊహించిన పరిణామాలే. అందుకే మనం చూస్తే ఒకసారి మనం రీకాల్ చేసుకుంటే లోకేష్ పాదయాత్ర కడపలో జరిగిన, ఆ పవన్ కళ్యాణ్ స్వయంగా వెళ్ళి అక్కడ మీటింగ్స్ బహిరంగ సభలు కండక్ట్ చేసిన, చంద్రబాబు నాయుడు పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్న కడప జిల్లా ప్రజలు వాళ్ళ ముగ్గురికి కూడా బ్రహ్మరథం పట్టారు. అక్కడే మూడు అర్థమై ఉండాలి జగన్మోహన్ రెడ్డికి. ఇక ఆ ఎన్నికల్లో కూడా అది మొన్న చాలా ఎక్స్పోజ్ అయింది, అదే ఆ రిజల్టే ఎన్నికల్లో కూడా కనిపించింది. సో ఆ కీలకమైన సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో కోల్పోయిన పరిస్థితి అయితే ఉంది కడపలో.
అలాంటి సిచ్యువేషన్లో ఆల్మోస్ట్ డిఫెన్స్లో పడ్డారు జగన్మోహన్ రెడ్డి. డిఫెన్స్లో పడడానికి ఇంకో కీలకమైన కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పార్టీకి పదకొండు సీట్లకే పరిమితమైన తర్వాత ఆయన స్టార్టింగ్లో పులివెందుల వెళ్లే ప్రయత్నం చేశారు. పులివెందుల వెళ్తే అక్కడ తన సొంత పార్టీ నేతలు కాంట్రాక్ట్ చేసిన క్యాడర్ ఎవరైతే ఉన్నారో, మా కాంట్రాక్ట్ బిల్లులు ఎందుకు రావట్లేదు, మమ్మల్ని రోడ్డును పడేశారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టుముట్టిన పరిస్థితుంది. ఆ దెబ్బకు ఆయన యలహంక పారిపోయారు. త్రీ డేస్ కూడా పులివెందులో ఉండలేకపోయారు ఆయన. ఒకవేళ పులివెందులో ఉన్నా ఉన్నా ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉన్నాయి. ఈరోజు కూటమి అధికారంలోకి వచ్చింది. వైఎస్ వివేకా కేసు విషయంలో అటు సిబిఐ కూడా చాలా ఫోకస్ పెట్టింది. రేపో మాపో అవినాష్ అరెస్ట్ అంటూ కూడా ప్రచారం జరుగుతుంది. ఇక సునీత కూడా అంతే టైట్ చేస్తూ ఉన్నారు, తనకు అవకాశం ఉంది కాబట్టి, మద్దతు ఇచ్చేవాళ్ళు అపోనెంట్స్లో ఉన్నారు కాబట్టి. సో ఇలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డికి నిజంగా సవాల్ లాంటి పరిస్థితి ఎదురవుతోంది. అసలు ఇక ఇంకొక వైపు చూస్తే ఇంకా సాలిడ్గా ఉన్న పరిస్థితి ఏంటి అంటే, ఇన్ని ఇన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఇన్ని జిల్లాలు ఉంటే చాలా ప్రెస్టీజియస్గా చంద్రబాబు నాయుడు మహానాడిని, మొన్నటి మహానాడిని కడప వేదికగా నిర్వహించారు. అది నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఒక షాకే. అది కూడా నభూతో నా భవిష్యత్ అనే విధంగా చాలా అద్భుతంగా మహానాడు జరిగింది, ఎప్పుడూ లేని విధంగా అంత గ్రాండ్ సక్సెస్ అయింది మహానాడు. అది నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఒక ఊహించని షాకే అనుకోవాలి ఈ రోజున. ఇక మరోవైపు చూస్తే అక్కడ మాధవిరెడ్డి, కడప నుంచి గెలిచిన మాధవిరెడ్డి వైఎస్ఆర్సీపీకి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నారు. ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్స్లో కావచ్చు, వైఎస్ఆర్సీపీ నా అనుక్షణం నిలదీస్తున్న విధానం కావచ్చు, ఈరోజు ఆమెకు ఒక ఫైర్ బ్రాండ్ ఇమేజ్ అయితే తీసుకొచ్చాయి చాలా తక్కువ సమయంలోనే. రేపో మాపో మంత్రి కావాలని కూడా డిమాండ్ వస్తూ ఉంది ఆవిడ అనుచరుల వైపు నుంచి, చాలా మంది వైపు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకోవైపు చూస్తే ఆమె భర్త శ్రీనివాసులు రెడ్డి ఈరోజు అంతకన్నా స్మార్ట్గా పనిచేస్తూ ఈరోజు మహానాడును కూడా అద్భుతంగా నిర్వహించారు. ఇంకోవైపు చూస్తే btech ravi, btech రవిని పెట్టినన్ని బాధలు గతంలో సతీష్ రెడ్డిని కూడా పెట్టుండ్రు. అందుకే దానికి అంతకంత తీర్చుకునే ప్రయత్నం పాపం ఆయన ఎలక్షన్ కిడ్నాప్ చేశారు ఆయన ఎక్కడో చోట వేసేయడానికి. సో అలాంటి btech ravi ఈరోజు ఓడిపోయినా సరే రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు వాటర్ బోర్డు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేశారు ఆయన. సో అలా వీళ్ళు ముగ్గురు కలిసి ఈ రోజున పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీని కమ్మేస్తూ ఉన్నారు. అసలు వైఎస్ఆర్సీపీ భవిష్యత్తు ఏంటనేది ఒక డైలమా ఉంది. అంటే ఆల్మోస్ట్ వాయిస్ లేదు వైఎస్ఆర్సీపీకి. ఇంకోవైపు ఆదినారాయణ రెడ్డి, జమ్మలమడుగు నుంచి రిప్రజెంట్ చేసిన ఆదినారాయణ రెడ్డి బీజేపీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఈరోజు ఆయన ఒక పక్కలో బల్లెంలా మారారు జగన్మోహన్ రెడ్డికి. గతంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నారు కాబట్టి ఆ మొత్తం అన్ని బయట పెడతా ఉన్నారు, ఆ గుట్టు రట్టు చేస్తూ ఉన్నారు తనకు అవకాశం దొరికినప్పుడల్లా. సో అందుకే ఏదో ఒక వాయిస్ పార్టీ తరఫున ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. అందుకే ఈ అవినాష్ లాంటి వాళ్ళు ఎలా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు కేసులతో, మిగిలిన వాళ్ళంతా ఓడిపోయిన డిఫెన్స్లో ఉన్నారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సతీష్ రెడ్డిని ముందు పెట్టే ప్రయత్నం చేశారు. ఇదే సతీష్ రెడ్డి గతంలో వైఎస్ఆర్ మీద పోటీ చేశారు, పలుసార్లు టీడీపీ నుంచి ఓడిపోయారు. టీడీపీలో ఆయన పాపం వైఎస్ మీద పోటీ చేసి ఎన్నిసార్లు ఓడిపోయినా ఒక హీరో వర్షిప్ ఉంది, ఆ స్థాయిలో గౌరవించింది పార్టీ. ఓడిపోయినా సరే ఆయనకి ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా కౌన్సిల్లో ఆయనకి కో చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. అయినా సరే వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆయన జగన్మోహన్ రెడ్డి పంచం చేరారు సతీష్ రెడ్డి. అప్పటి నుంచి కూడా ఆయన పెద్దగా వాయిస్ వినిపించిన సందర్భము లేకపోతే పార్టీ కోసం అవుట్ అండ్ రైట్గా పనిచేసిన సందర్భం అయితే లేదు. ఎందుకంటే ఆ తర్వాత రోజుల్లో రామ్ సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరడం కావచ్చు, స్థానిక ఈక్వేషన్స్తో సతీష్ రెడ్డి అంత యాక్టివ్గా అయితే లేరనుకోవాలి. అలాంటి సతీష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పదే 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 ప్యాంపర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మాటకు ముందు సతీష్ రెడ్డి ఎప్పుడూ వాయిస్ వినిపించిన సతీష్ రెడ్డి అంత ఘనంగా ఈరోజు మాటకు ముందు మీడియాకు వస్తూ ఉన్నారు. వస్తమే కాదు, అనేక రకాలుగా సినిమా డైలాగులు మీసాలు మెలేస్తూ తొడలు కొడుతూ ఆయన సినిమా డైలాగులు వదులుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈరోజు సతీష్ రెడ్డి అటు కూటమి నేతలకు కూడా టార్గెట్ అయ్యారు. ఎస్పెషల్లీ ఈరోజు btech Ravi, Srinivas Reddy and then Madhavi Reddy లాంటి వాళ్ళు అవుట్ అండ్ రైట్గా సతీష్ రెడ్డిని టార్గెట్ చేస్తూ డిఫెన్స్లో పడేస్తా ఉన్నారు. ఎందుకంటే సతీష్ రెడ్డి రాజకీయ ఓనమాలు దిద్దిందే టీడీపీలో. అలాంటి సతీష్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోసం, ఆయన స్కిన్ సేవ్ చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి అంచనాలను అందుకోవడం కోసం చాలా ఎక్కువ చేసి మాట్లాడుతున్న తీరు అయితే మాత్రం సతీష్ రెడ్డితో నువ్వా నేనా అని తేల్చుకున్న స్థితికి ఈరోజు btech ravi కానీ శ్రీనివాస్ రెడ్డి కానీ వచ్చారు. ఈరోజు అదే స్థాయిలో సతీష్ రెడ్డిని టార్గెట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. పాపం జగన్మోహన్ రెడ్డి కోసం ఒకే ఒక్కడు అన్న విధంగా సతీష్ రెడ్డి అక్కడ పనిచేద్దాం అనుకుంటే ఈ ముగ్గురు కూడా ఈరోజు సతీష్ రెడ్డిని పనియట్లేదు, బయటికి రానియట్లేదు. మరోవైపు రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా అలాగే టార్గెట్ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే మాత్రం సతీష్ రెడ్డిని ముందు పెట్టి జగన్మోహన్ రెడ్డి చేయాలనుకుంటున్న రాజకీయం మాత్రం ఆల్మోస్ట్ అక్కడ వర్కౌట్ కాని పరిస్థితి అయితే ఏర్పడింది. సో జగన్మోహన్ రెడ్డి ఇంకొక గట్టి వాయిస్ అక్కడ చూసుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.